సంతోషం. మీకు తెలుసా, ఇలాగా క్షమించే విషయంలో సంతోషం ఉందని, ప్రేమలో సంతోషం ఉందని చాలామంది అనుకుంటున్నారు. డబ్బులో సంతోషం ఉందనుకుంటున్నారు. లేదు, ఇవాళ కోటేశ్వరులకి సంతోషం లేదండి. సంతోషం కోసం డ్రగ్స్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సంతోషం కోసం పిచ్చి పిచ్చి పనులు చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ బోళ్ళను ఉన్నాయి వాళ్ళకి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీలో ప్రేమ అనేది కడితే ఆ ప్రేమ క్షమిస్తుందో చూసావా? ఆ ప్రేమ ఓర్చుకుంటుందో తీసి చూసావా? ఆ ప్రేమ పోనీలే, ఆడు మనోడేలే పోనీ అని అంటే చూసావా? అక్కడ కలుగుద్ది నీ గుండెల్లో అసలైన సంతోషం. దేవునికి స్తోత్రం. కోపానికి రియాక్ట్ అయ్యి నువ్వు గబగబా మాట్లాడేసి ఏకే ఫార్టీ సెవెన్ లాగా ఎక్కుపెట్టి తూట్లు పేల్చేసిన తర్వాత నీ మనసు గాయమైపోద్ది. చచ్చా, ఇలా ఎందుకు మాట్లాడాను రా, కొంచెం ఓర్చుకుంటే బాగుండేదేమో, అన్న మాటలు తిరిగి వస్తాయా, ఇలా ఎందుకు స్పందించాను నేను, బాధ అయిపోద్ది. అదే గనక ఆ భారాన్ని, బాధని, మాటని భరించి ప్రేమ చూపగలిగితే నీకు సంతోషం కలుగుద్ది. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడిచ్చే ఫలం అంటండి ఇది సంతోషం. ఇవాళ సంతోషం లేదు. సంతోషం ఎచట ఉందని, సమాధానమెచట నాకు దొరికేదని, సంతోషం ఎచట ఉందని, సమాధానమెచట నాకు దొరికేదని, ఎందరికో మృక్కాను ఏవేవో చేశాను, ఎందరికో మృక్కాను ఏవేవో చేశాను, చివరికది నీలోనే కనుగొన్నాను, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా.
ఎక్కడెక్కడెక్కడెక్కడ తిరిగినా లేదు. ప్రేమను గుండెల్లో నింపుకో, భలే సంతోషం ఉంటుంది. నేను చెప్పనా, ఆ రోజు గెంజి పోసుకుని అంత అన్నం తిన్నా నీ గుండెల్లో ప్రేమ ఉంటే సంతోషం నీతోనే ఉంటుంది. ప్రేమ లేకుండా పంచపక్ష పరమాన్నాలు తిన్నా నీ గుండెల్లో సంతోషం ఉండదు. ప్రేమ కలిగిన చోట అంత పచ్చడి మెతుకులే తిను, భలే సంతోషం ఉంటుంది. దేవునికి స్తోత్రం. బిడ్డలారా, ఎందుకో ప్రేమను గురించి అనేక సార్లు దేవుడు మాట్లాడుతున్నాడు. మన కుటుంబాల్లో ప్రేమ ఉండాలి, భార్యాభర్తలకు మధ్యలో ప్రేమ ఉండాలి, తల్లిదండ్రులు బిడ్డలకు మధ్యలో ప్రేమ ఉండాలి. ఒక భార్యని భార్యలాగా ప్రేమించాలి. దేవునికి స్తోత్రం. ఒక భర్తని భర్తలాగా ప్రేమించాలి, తల్లిదండ్రుల్ని తల్లిదండ్రుల్లాగా ప్రేమించాలి. డబ్బుకి పరిమితమై ఉండకూడదు మన ప్రేమ. కొన్ని కొన్ని న్యూస్లు చూస్తుంటే భలే ఆశ్చర్యం అనిపిస్తుంది. భార్య మీద ప్రేమ ఎక్కువయ్యి బాగా చదివించి ఉద్యోగాన్ని కలెక్టర్ చదివించాడంట భర్త. ఆవిడ కలెక్టర్ అయిన తర్వాత ఈయన్ని వదిలేసిందంట. ఎంత బాధ కదా. ఎందుకు? నువ్వు కలెక్టర్ కావచ్చు, ప్రెసిడెంట్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ నీ భర్త దేవుడి తర్వాత దేవుడు నీకు అనుగ్రహించిన గొప్ప వరం అంతే. అందం లేనోడైనా, డబ్బులు లేనోడైనా, సామర్థ్యత అంతగా లేనోడైనా, నీ అంత తెలివితేటలు లేనోడైనా నీ భర్త నీ భర్తే. నీ భర్త లేకుండా ఒకసారి నిన్ను నువ్వు ఆలోచించుకో. సమాజం నిన్ను ఎలా చూస్తుందో ఆలోచించుకో. భర్త లేకుండా సమాజంలో నిన్ను ఏమని పిలుస్తుందో ఆలోచించుకో. భర్త లేకుండా గనక నువ్వు ఎదురెళ్తే సమాజం నిన్ను ఏ విధంగా చూస్తుందో గుర్తుపెట్టుకో. ఆరోగ్యం సరిలేనోడే అయి ఉండొచ్చు, తెలివితేటలు లేనోడే అయి ఉండొచ్చు, అంతటి అందచందాలు లేనోడే అయి ఉండొచ్చు, సంపాదన మంచి స్థితిలో లేనోడే అయి ఉండొచ్చు, కానీ నీ భర్త నీకు విలువను తీసుకొచ్చాడు. భర్త లేకపోతే విలువ లేదు కదా ఇవాళ. ఒకవేళ లేనివారు ఉన్నారా? దేవునికి స్తోత్రం, వారికి దేవుడే పెనిమిటి. భర్త ఉండి ఉన్న స్థితిలో దేవుడు నిన్ను ఉంచాడా? అయితే సరైన గౌరవం ఇవ్వాలి భర్తకి. నీ ఎంత జ్ఞానం లేనోడైనా సరే, చాలామందిని చూస్తాం కదా మనం, భర్తకి అంత జ్ఞానం లేదని చెప్పి నలుగురిలో కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడే భార్యలు ఉన్నారు. బంధువుల మధ్యలో కూడా ఇష్టం వచ్చినట్టు తోలనాడే భార్యలు ఉన్నారు. పుసుక్కును ఒక మాట్లాడే అనేసే, ఏ నీలాంటి మనసు కదా అయింది, నీ మనసు బాధపడినట్లుగా బాధపడదా? నిన్నంటే పుట్టింటికి వెళ్ళిపోతానంటావే, ఆయనకి మనసు లేదా?
ప్లీజ్, నేను చెప్తున్న మాటలు మీకే అనుకోకండి. ఈ ఆన్లైన్లో కూడా కొంతమంది బిడ్డలకు చేరుకుంటే కాబట్టి ఉన్న విషయాన్ని ఉన్నట్లుగా మాట్లాడుతున్నా. అలాగే భార్య కూడా తూటుకూరలో పురుగును తీసినట్లుగా తీయడానికి వీల్లేదు. స్త్రీ బలహీనమైన ఘటమని వాక్యం చెప్తుంది. ఎంత బలహీనమైన ఘటమో తెలుసా? నేను నిన్ను ప్రేమిస్తున్నాను రా అని చెప్తే చచ్చిపోద్ది నీకోసం, అంత బలహీనమైన ఘటం. దేవునికి స్తోత్రం. దేవుడు నాకు ఇచ్చిన భార్య నువ్వే, నేను నా జీవితాంతకాలం నేను నీకు నమ్మకంగా ఉంటాను. నా పిచ్చి ప్రేమ దేవుని తర్వాత ఇక నీ మీదే అని చెప్తే ఇక జీవితాంతకాలం నీ కొరకు చచ్చే అంత ప్రేమ కలిగి ఉండే అంత బలహీనరాలు భార్య. ఆ ప్రేమే చాలామందికి తోటకూరలో పురుగులాగా అయిపోయి ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఇష్టం ఇష్టం వచ్చినట్లు చేసి పుట్టింటికి వెళ్ళి డబ్బులు తీసుకురమ్మని సతాయించే వాళ్ళు బోలు మంది ఉన్నారు. అట్లా కాదు, ప్రేమ ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆయన నా యజమానుడు, ఆయన మనసును నేను గాయపరచకూడదు అనే బాధ్యత, ప్రేమ భార్యకు ఉండాలి. నా కోసం తన పుట్టింటిని, తల్లిని, తండ్రిని, తోబుట్టువుల్ని అందరినీ వదిలిపెట్టుకుని నా కోసం వచ్చింది నా భార్య. తల్లి లేని లోటు, తండ్రి లేని లోటు, అన్నదమ్ములు లేని లోటు లేకుండా నేను చూసుకోవాలని భర్తకు ఉండాలి. దేవునికి స్తోత్రం. అమ్మ చూపించే ప్రేమ, నాన్న చూపించే ప్రేమ, తోబుట్టువులు చూపించే ప్రేమ నీ భార్యకి నీ దగ్గర దొరికితే నిన్ను వదిలిపుట్టి ఏడకపోతే. దేవునికి స్తోత్రం. సెలవులు ఇచ్చిన పుట్టింటికి వెళ్దాం అంటే వెళ్ళకూడదని చెప్పట్లా. తల్లిదండ్రులు ప్రేమించాలి, చూసుకోవాలి, బాధ్యత ఉంది. ప్రేమ గురించి చెప్తున్నాను. దేవునికి స్తోత్రం. అలాగే ప్రేమతో అంత గంజి నీళ్ళు వేసుకునే తిను, కానీ ప్రేమతో ఉండు, భలే సంతోషం ఉంటుంది మీ ఇంట్లో. కోట్లు కోట్లు సంపాదించిన ప్రేమ లేకపోతే సంతోషం ఉండదు, ఉండదు. దేవునికి స్తోత్రం. నువ్వు సంతోషంగా ఉండాలని నా తండ్రి కోరుకుంటున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడంట మన లోపల కడతాడంట. ఆమేన్. ఏం కడతాడాయన? క్రీస్తు స్వారూప్యాన్ని కడతాడంట. ఏంటి ఆ క్రీస్తు స్వారూప్యంలో లక్షణాలేంటి? ప్రేమ, సంతోషం.